హలో అందరికీ నమస్తే. చల్లటి వాతావరణం పాప్కార్న్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. సో ముందుగా చిన్న కుక్కర్లో బటర్ వేసుకొని కాస్త దూరం మంట మీద వేయించుకుందాం. సో చిన్న మంట మీద వేయించుకోవాలండి ఇది జాగ్రత్తగా. సో కాస్త కరిగిన తర్వాత బటరు తగినంత పసుపు, కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవచ్చండి ఇక్కడ. సో కాస్త సాల్ట్. సో గోరువెచ్చని మంట మీద వేడివేడిగా బటర్ కరిగేంత వరకు కాసేపు స్టవ్ మీద ఉంచాలండి. సో ఎప్పుడైతే బటర్ కరగడం స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి కాస్త గరిటెతో వేయించుకుంటూ చిన్న మంట మీద కాస్త వేడివేడిగా మరగనివ్వాలండి. సో ఇది కాస్త మెల్ట్ అయిన తర్వాత సో కొంచెం మంట పెంచుకొని సో మొత్తము చిన్న చిన్న బబుల్స్ లాగా వేడి దూరం మీద ఉండేటప్పుడు మనము మొక్కజొన్న పొత్తి గింజలు ఉంటాయి కదండి, అవి కాస్త కొన్ని ఇక్కడ పాన్లోకి వేసుకోవాలి. సో మేము ఇక్కడ ఆల్రెడీ ముందుగా తెచ్చుకున్న మొక్కజొన్న గింజల్ని ఈ కుక్కర్లో మనకి ఎన్ని కావాలో అన్నీ కుక్కర్లో వేసుకోవాలండి. సో మాకైతే ఎన్ని కావాలో అన్నీ మాత్రమే వేసుకున్నాము. సో కొంచెం ఇది కూడా లైట్ దూరం మంట మీదనే కాసేపు వేయించుకుంటూ ఉండాలండి. సో ఎక్కువగా అడుగు తాకనివ్వకుండా, అంటే మాడకుండా దోరగా వేయించుకుంటూ ఉండాలి. సో ఇది మొత్తం ప్రిపేర్ చేసింది నా భార్య అండి, నేను కాదు. నా భార్యకి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను వీడియో రికార్డ్ చేసి అంత మటుకే. సో ఆ మొత్తం దోర దోరగా వేయించుకుంటూ ఉన్న తర్వాత ఎప్పుడైతే ఆ మొక్కజొన్న పొత్తులు ప్రిపేర్ అవుతాయి, సో అవి పేలుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఆ పేలడం స్టార్ట్ అవుతుందో కాస్త జాగ్రత్తగా గమనించండి. అవి పేలడం స్టార్ట్ అయినంటే ఎగిరెగిరి పడుతూ ఉంటాయి. సో అవి పేలేయడం స్టార్ట్ అయ్యే వరకు వేడి వేడి మంట మీద అట్లాగే స్టార్ట్ చేయాలి. సో ఇటు పేలడం స్టార్ట్ అయినప్పుడు మనం కుక్కర్ని క్లోజ్ చేసుకోవాలి. సో మూత పెట్టుకోవాలి. అది దాని తర్వాత మంటని కాస్త తగ్గించాలి. సో మీడియం ఫ్లేమ్ నుంచి కాస్త లో ఫ్లేమ్ పెట్టుకున్న తర్వాత ఇలా 2 మినిట్స్లోగా తయారవుతాయి, ఇలా పేలుతూ ఉంటాయి. సో జాగ్రత్తగా ఉండాలండి. సో చిన్ని కప్పులో పాప్కార్న్, ఓ పెద్ద మనసు గల భార్య, ఇవి ఉంటే చల్లదనం కూడా హీట్ అయిపోతుంది. ఈ వాతావరణానికి perfect combination.
Like, share, subscribe.